Hyderabad Uppal Harihara Veeramallu cinema విడుదల సందర్భంగా బోడుప్పల్ మెగా ఫ్యాన్స్ అసోసియేషన్ వంగరి సాయి కుమార్ ఆధ్వర్యంలో ఉప్పల్ శ్రీకృష్ణ థియేటర్ వద్ద సందడి. ఈ కార్యక్రమానికి గబ్బర్ సింగ్ టీం సభ్యులు పాల్గొని సందడి చేశారు. ఫ్యాన్స్ బాణసంచ కాలుస్తూ డ్యాన్సులతో సందడి చేశారు. హరిహర వీరమల్లు సినిమా బాక్స్ ఆఫీస్ బద్దలు కొడుతుంది అని బోడుప్పల్ మెగా ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యుడు వంగర సాయి కుమార్ తెలిపారు.
మాకు చాలా అంటే చాలా సంతోషం ఉన్నది. మా బోడుప్పల్ సాయిబాయి ఉప్పల్లో అన్న మీరు అందరు రావాలా.
అందరూ వచ్చాడు.
గబ్బర్ సింగ్ టీం అంటే సాయన్న త్రూగా మేము ఇక్కడ సినిమా చూడడానికి వచ్చాము. ఎప్పుడు మేము క్రాస్ రోడ్ లో చూస్తాము, ఇక్కడ కూడా అదే క్రాస్ రోడ్ అన్నంత ఎంజాయ్మెంట్ ఉంది అన్న. ఈసారి మూడేళ్ల ముందు, త్రీ ఇయర్స్ ముందే మా పవన్ కళ్యాణ్ సినిమాకు సక్సెస్ కి సీఎం అయినంత ఆనందం ఉంది. మాకు చాలా అంటే ఆనందం ఉన్నది. ఈ వైసీపీ కొడుకులకు, ఒక శ్యామల ఓ పంది పిల్లకు, ఒక రోజా బర్రె చాలా అంటే పవన్ కళ్యాణ్ కోసం చాలా మాట్లాడుతుంది. ఈ రోజు ఈ సినిమా సక్సెస్ చంపు దెబ్బ చెప్పు దెబ్బ, అర్థమైందా? ఇప్పుడు ఎందుకంటే ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నాం ఈ సినిమా కోసము. మీరు మా పవన్ కళ్యాణ్ కోసం ఎన్నో మాట్లాడిరు. మీరు ఉన్నప్పుడు మా పవన్ కళ్యాణ్ ఒక సినిమా ఎరక, మా పవన్ కళ్యాణ్ ఒక సినిమాలో ఒక బిజినెస్ వేరే లేదు. మీలాగా సిమెంట్ ఫ్యాక్టరీ లేవు. రోజా మేడం తిరుపతిలో టికెట్లు అమ్ముకునే వెయ్యి వెయ్యి కోట్లు సంపాదించింది మాకు లేదు. ఓన్లీ సినిమా నమ్ముతాడు మా పవన్ కళ్యాణ్ సార్. మీకు సేవ చేసానుకున్నాడు. నెక్స్ట్ మా సార్ని సీఎం చేసుకోండి, ఆంధ్రప్రదేశ్ ఇంకా బాగా అవుతుందని మా గబ్బర్ సింగ్ కోరుకుంటున్నాం. Thank you అన్న. మేము మీరందరూ.
నమస్కారం, నా పేరు వంగరి సాయి కుమార్, బోడుప్పల్ జనసేన పార్టీ. బోడుప్పల్ మెగా ఫ్యాన్స్గా గత పన్నెండు సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది. అలాగే ఈరోజు ఉప్పల్ శ్రీకృష్ణ థియేటర్ యాజమాన్యం కూడా మా బోడుప్పల్ మెగా ఫ్యాన్స్ అందరికీ సపోర్ట్ చేయడం జరిగింది. నేను ఇక్కడ హరిహర వీరమల్లు సినిమా ఉప్పల్ శ్రీకృష్ణ థియేటర్లో రిలీజ్ అవుతుందని చెప్పేసి నేను గబ్బర్ సింగ్ సాయన్నకి చెప్తే, గబ్బర్ సింగ్ సాయన్న ఎన్నో పనులున్నా కానీ వదిలిపెట్టుకొని, షూటింగ్ ఉన్నా కానీ పక్కకు పెట్టి నా కోసం ఇక్కడికి వచ్చి మా దేవుడు పవన్ కళ్యాణ్ని దర్శనం చేసుకోవాలని గబ్బర్ సింగ్ సాయన్న వచ్చినందుకు గబ్బర్ సింగ్ సాయన్నకి మా బోడుప్పల్ జనసేన పార్టీ తరఫున గబ్బర్ సింగ్ సాయన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాసేపట్లో హరిహర వీరమల్లు మూవీ రిలీజ్ కాబోతుంది. బాక్స్ ఆఫీస్ బద్దలయ్యేసి చరిత్ర సృష్టించబోతుంది. ఎందుకంటే గతంలో చూశారు మీరు, నరేంద్ర మోడీ గారే పవన్ కళ్యాణ్ గారిని తుఫాను, పవన్ అంటే తుఫాను అనడం జరిగింది. అదే తుఫాను అదా అల్ది అదే తుఫాను కాసేపట్లో మొదలు కాబోతుంది. సంచలనం సృష్టించి బాక్స్ ఆఫీస్లో ఉన్నటువంటి రికార్డులని బద్దాలు కొట్టి పవన్ కళ్యాణ్ సినిమా చరిత్రలో నిలిచిపోతుందని చెప్పి కూడా నేను బోడుప్పల్ మెగా ఫ్యాన్స్ తరఫున తెలియజేస్తున్నాను. జై హింద్.